నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ న్యూస్లో ముందుగా అమెరికా చైనాల మధ్య వాణిజ్య యుద్ధం తీవ్రస్థాయికి చేరింది. చైనా దిగుమతులపై అమెరికా పది శాతం సుంకాన్ని విధించింది. అమెరికా చర్యలని ప్రపంచ వాణిజ్య సంస్థలో తేల్చుకుంటామని మొదట చెప్పిన చైనా ఇప్పుడు మనసు మార్చుకుంది. అమెరికా దిగుమతులపై పది నుంచి పదిహేను శాతం సుంకాలను విధించి ప్రతీకారాన్ని తీర్చుకుంది. మరోపక్క కెనడా, మెక్సికోలపై విధించిన సుంకాల అమలుని అమెరికా ఒక నెలపాటు నిలిపివేసింది.
అమెరికా దిగుమతి చేసుకునే చైనా సరుకులపై ఇప్పటిదాకా విధిస్తున్న సుంకాన్ని మరో పది శాతం పెంచుతూ ట్రంప్ సర్కార్ నిర్ణయం తీసుకుంది. అక్రమంగా మాదక ద్రవ్యాల సరఫరాని చైనా అడ్డుకోవడం లేదంటూ అమెరికా ఈ తరహా చర్యకి దిగింది. స్థానిక కాలమానం ప్రకారం మంగళవారం అర్ధరాత్రి పన్నెండు గంటల నిమిషం నుంచి ఈ సుంకాలు అమల్లోకొస్తాయి. దీనిపై బీజింగ్ ఘాటుగానే స్పందించింది. విషయాన్ని ప్రపంచ వాణిజ్య సంస్థలతో తేల్చుకుంటామని చైనా ప్రకటించింది. కానీ ఒక్క రోజులోనే చైనా మనసు మార్చుకుంది. అమెరికా నుంచి దిగుమతి చేసుకునే లిక్విడ్ న్యాచురల్ గ్యాస్, బొగ్గుపై పదిహేను శాతం, క్రూడ్ ఆయిల్, ఫామ్ ఎక్విప్మెంట్పై పది శాతం సుంకాలని విధించింది. ఈ నిర్ణయం ఈ నెల పదవ తేదీ నుంచి అమల్లోకి రానుంది. దీంతో ప్రపంచంలో రెండు శక్తివంతమైన రాజ్యాల మధ్య వాణిజ్య యుద్ధం తారాస్థాయికి చేరినట్లయింది. Tungsten, tellurium, ruthenium, molybdenum, ruthenium సంబంధించిన వస్తువుల ఎగుమతులపై కూడా చైనా ఆంక్షలు విధించింది. చైనా వాణిజ్య మంత్రిత్వ శాఖ కస్టమ్స్ విభాగం ఈ మేరకు ఓ ప్రకటనని విడుదల చేసింది. ఇవి జాతీయ భద్రతా కోణంలో తీసుకున్న చర్యలని చైనా చెబుతోంది. మరోపక్క కెనడా, మెక్సికోలపై విధించిన సుంకాల అమలుని అమెరికా ఓ నెలపాటు నిలిపివేసింది. మాదక ద్రవ్యాల అక్రమ రవాణాని అడ్డుకుంటామని కెనడా, మెక్సికో గట్టి హామీ ఇచ్చాయి. సరిహద్దులపై గట్టి నిఘా ఉంచుతామని రెండు దేశాలు చెప్పడంతో సుంకాల విషయంలో ట్రంప్ కాస్త వెనక్కి తగ్గారు. కానీ చైనాకు అలాంటి అవకాశం లేదు. ఈ వారాంతం తర్వాతే చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మాట్లాడుతారని వైట్ హౌస్ ప్రతినిధి చెప్పారు. రెండు వేల పద్దెనిమిదిలో కూడా అధ్యక్షుడి హోదాలో డొనాల్డ్ ట్రంప్ తన ప్రత్యర్థి చైనాపై ఇలాగే రెండేళ్ల పాటు వాణిజ్యపరమైన యుద్ధం చేశారు. ఇబ్బడి ముబ్బడిగా సుంకాలు విధించారు. వంద బిలియన్ల డాలర్ల విలువైన సరుకుల రవాణాకి తీవ్ర ఆటంకంగా మారింది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థని అప్పట్లో అమెరికా నిర్ణయం కుదిపేసింది. వాణిజ్య యుద్ధానికి ముగింపు పలుకుతూ రెండు వేల ఇరవైలో అమెరికా సరుకులపై అదనంగా రెండు వందల బిలియన్ల డాలర్లు ఖర్చు చేస్తామని చైనా అంగీకరించింది. కానీ ఆ ప్రకటన అమలుని కోవిడ్ మహమ్మారి దెబ్బకొట్టింది. దీంతో చైనా ఖర్చు చేయాల్సిన వాణిజ్య లోటు మూడు వందల అరవై ఒక్క బిలియన్ల డాలర్లకి చేరింది.
ఈసారి వాణిజ్య యుద్ధం ప్రారంభం దశలోనే ఉంది. ఇది ఇంకా తీవ్రం కావచ్చని ఆక్స్ఫర్డ్ ఎకనామిక్స్ విభాగం అంచనా వేసింది. ఫెంటనిల్ డ్రగ్ అక్రమ సరఫరాని కనుక చైనా అడ్డుకోకుంటే ట్రంప్ మరింతగా సుంకాలు పెంచే అవకాశాలున్నాయి. అయితే ఫెంటనిల్ అమెరికా అంతర్గత సమస్యని, తమపై విధించిన సుంకాలని ప్రపంచ వాణిజ్య సంస్థల్లో సవాల్ చేస్తామని చైనా ప్రకటించింది. అయితే ఈ విషయంలో అమెరికాతో చర్చలకి తాము సిద్ధంగానే ఉన్నామని చైనా ప్రకటించింది. ఫెంటనిల్ డ్రగ్ అక్రమ రవాణాని, మనీ లాండరింగ్ని, వ్యవస్థీకృత నేరాలని అడ్డుకునేందుకు సరిహద్దుల్లో కెనడా ప్రభుత్వం అదనపు బలగాలని, అధునాతన సాంకేతికతని ఉపయోగించాలని నిర్ణయించింది. ఇంకో పక్క ఉత్తర సరిహద్దుల్లో పదివేల మంది నేషనల్ గార్డ్ మెంబర్స్ని మోహరిస్తామని మెక్సికో ప్రభుత్వం ప్రకటించింది. అక్రమ వలసలని, డ్రగ్ సరఫరాని అడ్డుకుంటామని తెలిపింది. ఇదిలా ఉంటే మెక్సికోలోకి శక్తివంతమైన అక్రమ ఆయుధాల రవాణాని అడ్డుకుంటామని అమెరికా హామీ ఇచ్చింది. ఈ రెండు దేశాధినేతలతో ఫోన్లో ట్రంప్ మాట్లాడారు. కెనడా, మెక్సికోలపై సుంకాల పెంపుతో కుదేలైన స్టాక్ మార్కెట్లు ఇప్పుడు ట్రంప్ నిర్ణయంతో మళ్లీ కోలుకున్నాయి. ట్రంప్ నిర్ణయాన్ని పరిశ్రమ వర్గాలు స్వాగతించాయి. అయితే ఈ ఆదివారం నాడు తన తదుపరి టార్గెట్ యూరోపియన్ యూనియన్ అని ట్రంప్ ప్రకటించారు. అయితే అది ఎప్పుడన్నది మాత్రం ట్రంప్ చెప్పలేదు. అయితే యూరోపియన్ లీడర్లు కూడా బ్రసెల్స్లో జరిగిన అనధికార సమావేశంలో ఘాటుగానే స్పందించారు. సుంకాలు పెంచితే అమెరికాపై పోరాడుతామని హెచ్చరించారు. కానీ చర్చల తలుపులు తీసే ఉన్నాయని, తమపై సుంకాలు పెంచితే అందుకు కారణాలు కూడా చెప్పాలని యూరోపియన్ యూనియన్ డిమాండ్ చేసింది. యూరోపియన్ యూనియన్ వాణిజ్యంలో అమెరికా అతిపెద్ద భాగస్వామిగా ఉంది. అయితే యూరోపియన్ యూనియన్ నుండి బయటికొచ్చిన ఇంగ్లాండ్పై మాత్రం ఎలాంటి సుంకాల పెంపు ఉండబోదని ట్రంప్ చెప్పారు.